ఈరోజు మా ఆహ్వానాన్ని తీసుకుని ప్రెస్ మీటింగ్ వచ్చిన మీ పాత్రికేయులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడంలో ఉద్దేశం ఏంటంటే శ్రీకాకుళం ప్రాంతంలో ఉన్న క్రానిక్ కిడ్నీ డిసీజ్ దాని గురించి మీరందరూ కూడా వినే ఉంటారు ఇదివరకు. దాని గురించి కొన్ని వివరాలు మీకు చెప్తామన్న ఉద్దేశంలో ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ ఏర్పాటు చేయడం జరిగింది. మన దేశంలో క్రానిక్ కిడ్నీ డిసీజ్ అన్నది గత కొన్ని సంవత్సరాలుగా చాలా ప్రాచుర్యం పొందిన ఒక డిసీజు, ఒక రోగం ఇది. ఈ మధ్యకాలంలో గత 20 సంవత్సరాలుగా క్రానిక్ కిడ్నీ డిసీజ్ మన దేశంలో చాలా ఎక్కువ అవుతోంది. దీనికి అనేక కారణాలు ఉన్నాయి. ఒక ముఖ్యమైన కారణం ఏంటంటే డయాబెటీస్. మన దేశాన్ని diabetes capital of the world అని కూడా అంటారు, అది మీ అందరికీ తెలుసు. ఈ డయాబెటీస్ వల్ల కిడ్నీస్ డ్యామేజ్ అవ్వడం అనేది జరుగుతుంది. అందువల్ల క్రానిక్ కిడ్నీ డిసీజ్కి ఒక ముఖ్యమైన కారణం డయాబెటీస్. అలాగే హై బ్లడ్ ప్రెషర్ కూడా మన దేశంలో సుమారుగా ఈ రూరల్ ఏరియాస్లో అంటే పల్లె ప్రాంతాల్లో ఉన్న వాళ్ళల్లో సుమారుగా 10% వాళ్ళకి, పట్టణాల్లో ఉన్న 15% వాళ్ళకి కూడా హై బ్లడ్ ప్రెషర్ ఉండడం వల్ల కిడ్నీస్ డ్యామేజ్ అవ్వడానికి అవకాశం ఎక్కువగా అవుతుంది. అలాగే మన దేశంలో 10 నుంచి 15% వరకు ప్రజలు షుగర్ కంప్లైంట్తో బాధపడుతున్నారు. వీళ్ళందరికీ కూడా కిడ్నీస్ డ్యామేజ్ అవ్వడానికి అవకాశం ఉంది కనుక సుమారుగా 7% అంటే 7% మంది భారతీయులు ఏదో ఒక స్టేజ్ క్రానిక్ కిడ్నీ డిసీజ్లో ఉన్నారు. అయితే మేము గత 30 సంవత్సరాలుగా ఈ ఆంధ్ర మెడికల్ కాలేజీలో కిడ్నీ డిపార్ట్మెంట్ స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా ఈ ప్రాంతంలో కిడ్నీ వ్యాధులు ఎలా ఉన్నాయి, మన చుట్టుపక్కల ప్రాంతాల్లో కిడ్నీ వ్యాధులు ఎలా ఉన్నాయి అన్న దాని మీద కొంత స్టాటిస్టిక్స్ అంటే గణాంకాలు తీయడం జరిగింది. సుమారుగా 2000 సంవత్సరం నాటికే మేము చూసింది ఏంటంటే శ్రీకాకుళం ప్రాంతం నుంచి వస్తున్న ప్రజల్లో కిడ్నీ వ్యాధులు ఎక్కువగా ఉంటున్నాయని. అందుకని ఎందుకు ఇక్కడ ఈ కిడ్నీ వ్యాధులు ఎక్కువగా ఉంటున్నాయి, ఎందుకు ఈ ప్రాంత ప్రజలందరూ విశాఖపట్నం రావాల్సి వస్తుందని చెప్పి కొంచెం డీటెయిల్డ్గా అనాలిసిస్ చేయడం, తర్వాత ఆ ప్రాంతాల్లో ఉన్న ప్రజాప్రతినిధులు అందరూ కూడా శ్రీకాకుళం ఉద్దానం ప్రాంతాల్లో ఉన్న ప్రజల్లో కిడ్నీ వ్యాధులు ఎక్కువగా ఉన్నాయి కనుక మనం దీనికి ఏ రకమైన చర్యలు తీసుకోవాలి అరికట్టడానికి అని చెప్పి ఇక్కడికి కింగ్ జార్జ్ హాస్పిటల్ మా డిపార్ట్మెంట్కి వచ్చి అడగడం వల్ల మేము అక్కడ అనేక క్యాంప్స్ ఆర్గనైజ్ చేయడం జరిగింది. ఈ క్యాంప్స్ అన్నింటిలో కూడా మేము చేసిన స్టాటిస్టికల్ అనాలిసిస్ బట్టి సుమారుగా 18% ప్రజలకి కిడ్నీ ప్రాబ్లం ఉంది అన్న విషయం మేము నిర్ధారించాం. ఈ 18% అంటే 100 మంది ఉంటే అందులో 18 మందికి ఏదో రకమైన కిడ్నీ వ్యాధి ఉంటుందన్నమాట. అయితే ఈ 18 మందిలో కూడా చాలామందికి డయాబెటీస్ కానీ హై బ్లడ్ ప్రెషర్ కానీ ఉండకుండా ఏ కారణం తెలియకుండా వారి కిడ్నీస్ డ్యామేజ్ అవుతున్నాయి. ఇటువంటి వాటినే chronic kidney disease of unknown etiology అని దానికి మేము పేరు పెట్టడం జరిగింది. అయితే వీళ్ళందరూ కూడా అగ్రికల్చరల్ కమ్యూనిటీకి చెందిన వాళ్ళు. అంటే అక్కడ ప్రాంతాల్లో అగ్రికల్చరల్ ఫీల్డ్లో పనిచేస్తున్న ఆడవాళ్ళు ఉన్నారు, మగవాళ్ళు ఉన్నారు, పిల్లలు ఉన్నారు. ఇది చాలా ఎక్కువ. మీకు చెప్పాను కదా, మన భారతదేశంలో చూస్తే 7% ప్రజలు కిడ్నీ వ్యాధితో ఉంటే శ్రీకాకుళం ప్రాంతంలో మటుకు 18% ప్రజలకి కిడ్నీ వ్యాధి ఉంటుంది. అయితే ఎందుకు ఇలా ఉంటుంది అన్న దాని గురించి మేము కొంత ఆలోచన చేయడం జరిగింది. అదే టైంలో శ్రీలంకలోను, తర్వాత మధ్య అమెరికా అంటాం. మధ్య అమెరికా అంటే నికరాగ్వా, మెక్సికో ఈ ప్రాంతాల్లో కూడా ఇటువంటి కిడ్నీ వ్యాధి అగ్రికల్చరల్ కమ్యూనిటీస్లో, అంటే ఈ ఫీల్డ్స్లో వ్యవసాయ కార్మికుల్లో ఇటువంటి ప్రాబ్లం ఉందని చెప్పి అక్కడి నుంచి కూడా రిపోర్ట్స్ రావడం మొదలుపెట్టాయి 2000, 2005 ప్రాంతంలో. ఈ శ్రీలంకలో వచ్చేదాన్ని వాళ్ళు శ్రీలంకన్ నెఫ్రోపతి అన్నారు. నికరాగ్వా, మెక్సికో ఈ ప్రాంతాల్లో వచ్చేదాన్ని వాళ్ళు మీసో అమెరికన్ నెఫ్రోపతి అన్నారు. అంచేత మనం కూడా ఈ శ్రీకాకుళం ప్రాంతంలో వచ్చే కిడ్నీ వ్యాధి కూడా అన్నోన్ ఇటియాలజీతో ఉంది కనుక దీన్ని chronic kidney disease of unknown etiology అన్నాం. అయితే మొదట్లో దీన్ని ఉద్దానం నెఫ్రోపతి అని అలాగా కొంత ప్రాచుర్యం కలిగింది, ఆ పేరుతో పిలిచేవాళ్ళం. అయితే ఈ మధ్యన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వాళ్ళు చెప్పింది ఏంటంటే దీన్ని ఉద్దానం నెఫ్రోపతి అని పిలవద్దు. ఎందువల్లంటే ఉద్దానం నెఫ్రోపతి అనగానే ఉద్దానం ప్రాంత ప్రజలకి ఒక రకమైన ఇది బ్యాడ్ ఇంప్రెషన్ వస్తుంది కానీ దీన్ని chronic kidney disease of unknown etiology CKDU అని మాత్రమే పిలవండి. శ్రీకాకుళం ప్రాంతంలో ఉండే CKDU అని అనండి, కానీ ఉద్దానం నెఫ్రోపతి అన్న పేరు దీన్ని ఇంకా ప్రాచుర్యం చేయొద్దు అని గవర్నమెంట్ వాళ్ళు మాకు చెప్పడం వల్ల అప్పటి నుంచి దీన్ని CKDU of Srikakulam అని మాత్రమే అంటున్నాం. అయితే ఈ CKDU శ్రీకాకుళంలో ఉన్న దాన్ని మేము ప్రపంచంలో ఉన్న ఈ సైంటిఫిక్ కమ్యూనిటీ అందరికీ కూడా తెలియచెప్పడం జరిగింది. 2012లో హాంకాంగ్లో ఒక స్పెషల్ మీటింగ్ పెట్టారు ఇంటర్నేషనల్ సొసైటీ నెఫ్రాలజీ వాళ్ళు. అందులో ఈ రీజనల్ నెఫ్రోపతీస్ అంటే వివిధ ప్రాంతాల్లో కారణం తెలియకుండా, అంటే డయాబెటీస్ కానీ హై బ్లడ్ ప్రెషర్ కానీ మిగతా ప్రాబ్లమ్స్ ఏమీ లేకుండా అగ్రికల్చరల్ కమ్యూనిటీస్లో వచ్చే క్రానిక్ కిడ్నీ డిసీజ్ ఎలా వస్తుంది అన్న దాని గురించి ఒక సభను ఏర్పాటు చేశారు, రీజనల్ నెఫ్రోపతి అని. అక్కడ మనం దీన్ని చెప్పడం జరిగింది.
అయితే అప్పటి నుంచి కూడా ప్రపంచంలో అన్ని ప్రాంతాల వాళ్ళకి కూడా నెఫ్రాలజీ కమ్యూనిటీ, సైంటిఫిక్ కమ్యూనిటీలో ఈ శ్రీకాకుళం CKDU అన్నది బాగా ప్రాచుర్యం సంపాదించింది. సో అప్పటి నుంచి దీని మీద పరిశోధన మేము చేసాం. ఇంకా రకరకాల గ్రూప్స్ వాళ్ళు మిగతా కంట్రీస్ నుంచి వచ్చారు. వాళ్ళు కూడా ఎందువల్ల ఇక్కడ కిడ్నీ వ్యాధి ఎక్కువగా ఉంటుంది, ఏ కారణం వల్ల ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా కిడ్నీ వ్యాధి సోకుతోంది అనే దాని గురించి చాలా పరిశోధనలు చేశారు. మా పరిశోధనలో వాళ్ళ దాంట్లో కూడా కొంతవరకు దీనికి కారణం నిర్ధారణ చేయడం జరిగింది. ముఖ్యమైన కారణం ఏంటంటే వాటర్ కంటామినేషన్ అవుతుందేమో, ఆ వాటర్ కంటామినేషన్లో ఈ టాక్సిన్స్ కిడ్నీని డ్యామేజ్ చేయడానికి ఒక అవకాశం ఉంది అన్నది కొంతవరకు చూచాయిగా తెలిసింది. అలాగే పెస్టిసైడ్స్, ఈ ప్రాంతంలో కోకోనట్ గార్డెన్స్ అవి ఎక్కువగా ఉంటాయి, క్యాష్యూ గార్డెన్స్ ఎక్కువగా ఉంటాయి. అంచేత ఈ క్యాష్యూ గార్డెన్స్లోను, కోకోనట్ గార్డెన్స్లోను, తర్వాత వరి పొలాల్లోనూ కూడా ఇక్కడ ప్రజలందరూ కూడా కంట్రోల్ లేకుండా పెస్టిసైడ్స్, అవి బ్యాండ్ పెస్టిసైడ్స్ అవ్వచ్చు లేదా గవర్నమెంట్ అప్రూవ్డ్ పెస్టిసైడ్స్ అవ్వచ్చు, కానీ చాలా ఎక్కువ మోతాదులో వాడుతున్నారు. అంచేత ఈ పెస్టిసైడ్స్ వల్ల కూడా కిడ్నీ వ్యాధి వస్తుంది అన్నది ఒక ఆలోచన. అయితే ఇక్కడ ప్రాంతంలో ఉన్న వాటర్ అనాలిసిస్ కొంత చేసాం మేము. ఇక్కడ వాళ్ళందరూ కూడా బోర్వెల్ వాటరు, తర్వాత బోర్వెల్ నుంచి వచ్చిందన్నీ కూడా ఒక ఐరన్ పైప్స్ ద్వారా ఈ ప్రాంత ప్రజలకి వాటర్ సప్లై ఉండేది. చేత ఈ వాటర్ అనలైజ్ చేసి అందులో సిలికా లెవెల్స్ ఎక్కువగా ఉన్నాయి. సిలికా వల్ల కిడ్నీ డ్యామేజ్ అవుతుంది అని చెప్పి మనకి కొంత నిర్ధారణగా తెలుసు కనుక కిడ్నీ వ్యాధి రావడానికి సిలికా కూడా ఒక కారణమేమో అని చెప్పి అనుకున్నాం. అలా అయితే మల్టిపుల్ ఫ్యాక్టర్స్ ఉన్నాయి. ఒకటి పెస్టిసైడ్స్ అవ్వచ్చు, ఏదో వాటర్ కంటామినేషన్, హెవీ మెటల్స్తో వాటర్ కంటామినేషన్ అవ్వచ్చు, లేదా పెస్టిసైడ్సే వాటర్లో కంటామినేట్ అవ్వచ్చు, లేదా సిలికా వల్ల కానీ ఈ ప్రాంతంలో ప్రజలందరికీ కూడా ఈ కిడ్నీ వ్యాధి వస్తుంది అని చెప్పి ఒక కొంతవరకు దీన్ని నిర్ధారించడం జరిగింది. అయితే కూలంకషంగా ఇది కారణం అని మటుకు ఇంతవరకు ఎవరు చెప్పలేకపోయారు. అలాగే శ్రీలంకలో కానీ మధ్య అమెరికాలో నికరాగ్వా ప్రాంతాల్లో వచ్చే ఈ CKDUకి కూడా కారణం ఎవరు చెప్పలేకపోయారు ఇంతవరకు. అందుకని అప్పటి నుంచి కూడా మన భారత ప్రభుత్వం అయినా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎందువల్ల ఇక్కడ ప్రాంతంలో ప్రజలకు కిడ్నీ వ్యాధి ఉంది అన్నది పరిశోధన చేయాలని చాలా నిర్ణయించుకున్నారు. అయితే ఈ మధ్యన ఈ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత మనకి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ గారు, వీళ్ళందరూ కూడా మాతో కొన్ని డిస్కషన్ చేసి ఈ ప్రాంత ప్రజల్లో ఎందుకు ఎక్కువగా వస్తుంది అన్నది మళ్ళీ ఒక కూలంకుషమైన పరిశోధనలు చేసి ఒకటి, కారణాలు ఏమన్నా దొరుకుతాయేమో చూడండి. రెండు, చాలా ప్రారంభ దశలో కిడ్నీ వ్యాధి కనుక కనుక్కున్నట్టయితే వాటిని నివారించడానికి మనం ఏమన్నా చేయగలమా అన్నదాన్ని కూడా ఆలోచన చేయండి. మూడోది, పబ్లిక్ హెల్త్ మెజర్స్ ఏ రకంగా మేము అంటే గవర్నమెంట్ సైడ్ నుంచి ప్రజలందరికీ అవేర్నెస్ క్రియేట్ చేయడం, ప్రజలందరిలోనూ ఈ పెస్టిసైడ్స్ ఏ రకంగా వాడాలి అన్న దాని గురించి అవగాహన అవ్వచ్చు. తర్వాత ఆల్ పబ్లిక్ హెల్త్ మెజర్స్ ఏ రకంగా తీసుకుని ఈ వ్యాధిని అరికట్టచ్చు అన్నదాని గురించి మాకు కొంత సలహాలు, తర్వాత గైడెన్స్ ఇస్తే అవన్నీ కూడా లోకల్ హెల్త్ అథారిటీస్ ద్వారా అక్కడ ప్రాచుర్యంలోకి తీసుకొస్తాం కనుక దాని గురించి పరిశోధన చేయమని రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళు మనకి చెప్పడం జరిగింది. అందుకని మేము ఏం చేసామంటే దీనికి మనకి ఢిల్లీలో సెంట్రల్ గవర్నమెంట్కి డిపార్ట్మెంట్ ఆఫ్ హెల్త్ రీసెర్చ్ అని ఉంది, దాన్ని డిహెచ్ఆర్ అంటారు. ఈ డిపార్ట్మెంట్ ఆఫ్ హెల్త్ రీసెర్చ్ కిందకే మన ఐసీఎంఆర్ కూడా వస్తుందన్నమాట, Indian Council of Medical Research. అది మీకు అందరికీ బాగా పాపులర్ మెడికల్ రీసెర్చ్ యూనిట్. అది డిహెచ్ఆర్ కిందే ఐసీఎంఆర్ వస్తుందన్నమాట. సో డిహెచ్ఆర్ డైరెక్టర్ తోటి మనం సంప్రదించడం జరిగింది. అలాగే మన రాష్ట్ర ప్రభుత్వం కూడా డిహెచ్ఆర్ వాళ్ళకి ఈ ప్రాజెక్ట్ని అప్రూవ్ చేయడానికి వాళ్ళ వైపు నుంచి కూడా రికమెండేషన్ వెళ్ళడం జరిగింది. అప్పుడు మేము ఈ ప్రాంతంలో ఏ రకమైన పరిశోధనలు చేసి, ఒకటి ఇక్కడ వీళ్ళందరికీ ఎందుకు వస్తుంది ఈ వ్యాధి, దానికి కారణాలు ఏమిటి, ఇటియాలజీ అంటాం, అంటే మెకానిజం ఏ రకమైన కారణాల వల్ల వస్తుంది. రెండోది ముఖ్యమైనది, ఇంకా చాలా ప్రారంభ దశలో మీరందరూ వినే ఉంటారు, కిడ్నీ వ్యాధి ఉంది లేదు అని చెప్పడానికి ఒకటి యూరిన్లో ఆల్బుమిన్ ఉందా అని చూస్తాం, యూరిన్లో ప్రోటీన్. రెండోది సీరం క్రియాటినిన్ బ్లడ్ టెస్ట్. ఈ సీరం క్రియాటినిన్ ఎక్కువైతే కిడ్నీ వ్యాధి ఉన్నట్టు లెక్క. అయితే ఇవి రెండు యూరిన్లో రావడానికి కానీ బ్లడ్లో క్రియాటినిన్ పెరగడానికి కానీ ముందే కిడ్నీ వ్యాధి కొన్ని సంవత్సరాలకు ముందే వాళ్ళ కిడ్నీ వ్యాధి ఉంటుంది. అయితే దీన్ని మనం పసిగట్టడం కుదరదు అనమాట. సో ఇది ఏ రకంగా ముందుగానే మనం కనిపెడితే వీళ్ళందరికీ కొన్ని మందుల ద్వారా ఈ కిడ్నీ వ్యాధి ఫర్దర్ ప్రోగ్రెస్ అయ్యి డయాలసిస్, కిడ్నీ మార్పిడి స్టేజ్ రాకుండా మనం దాన్ని కంట్రోల్ చేసే పద్ధతులు ఉన్నాయి. అంచేత మేము దీంట్లో ప్రపోజ్ చేసింది ఏంటంటే వీళ్ళందరికీ కూడా ఈ వ్యాధి రాకముందే వచ్చే అవకాశం ఉన్న వాళ్ళందరినీ కూడా మేము పరిశోధన చేసి తెలుసుకుంటాం. దానికి ఏ రకంగా అంటే బయోమార్కర్స్ అని ఉన్నాయి. యూరిన్లో కొన్ని పదార్థాలను మనం తెలుసుకోవడం వల్ల వీటన్నిటిని బయోమార్కర్స్ అంటాం. అంటే కిడ్నీ ఇంజరీ మాలిక్యూల్ అని, అలాగే కొన్ని ఉన్నాయి టెక్నికల్ టర్మ్స్ ఇవన్నీ. ఈ బయోమార్కర్స్ని మనం యూరిన్లో ఐడెంటిఫై చేయడం ద్వారా దీనికి అంతటికి స్పెషల్ ఎక్విప్మెంట్ ఉంటుంది, స్పెషల్ మెథడాలజీ ఉంటుంది. ద్వారా ముందు ఫ్యూచర్లో కిడ్నీ వ్యాధి బారిన పడే వాళ్ళందరినీ కూడా మనం ముందుగానే తెలుసుకుని వాళ్ళందరికీ కూడా మందులు ఇవ్వడం ద్వారా కిడ్నీ వ్యాధిని అరికట్టచ్చు. ఇది రెండో ముఖ్యమైన పరిశోధనలో అంశం. మూడోది ఏమిటంటే మనం ఈ కారణాలు తెలుసుకోవడం వల్ల ఎంతమందికి ఈ వ్యాధి ఉంది, ఏ రకమైన ప్రజలు దీన్ని బారిన పడుతున్నారు, అగ్రికల్చరల్ కమ్యూనిటీయా లేదా మరో ఆక్యుపేషన్లో ఉన్న వాళ్ళ, ఆడవాళ్ళలో ఎక్కువ వస్తుందా, మగవాళ్ళలో ఎక్కువ వస్తుందా, ఏ రకమైన ప్రజలు దీనికి ఎఫెక్ట్ అవుతున్నారు, ఇటువంటి వివరాలన్నీ తెలుసుకోవడం వల్ల గవర్నమెంట్ పబ్లిక్ హెల్త్ మెజర్స్ ద్వారా దీన్ని అరికట్టడానికి సూచనలు చేస్తాం అని కూడా మొదలవుతుంది. అక్కడి నుంచి 3 years phases, 3 ఫేజెస్లో జరుగుతుంది. మొదటి సంవత్సరంలో మనం ఇక్కడ ప్రజలందరినీ సర్వే చేసి అక్కడ వాళ్ళ హ్యాబిట్స్ ఏమిటి, వాళ్ళు ఎక్కడెక్కడ పనిచేస్తూ ఉంటారు, ఇక్కడ ఆడవాళ్ళు ఎంతమంది ఉన్నారు, మగవాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఇటువంటి ఎపిడమియాలజికల్ డేటా అంతా కూడా సేకరించడం జరుగుతుంది. అదే టైంలో వాళ్ళ దగ్గర నుంచి blood samples, urine samples collect చేస్తాం. అవన్నీ కూడా ఇక్కడికి ట్రాన్స్పోర్ట్ చేసి తర్వాత వాటిల్లో అనాలిసిస్ ద్వారా, అంటే ఇప్పుడు చెప్పిన ఈ బయోమార్కర్స్ ఇటువంటివన్నీ అనలైజ్ చేయడం ద్వారా మనం ఎంతమందికి కిడ్నీ వ్యాధి ఉంది అన్నది మనకు తెలుస్తుంది. అదే టైంలో మనం అక్కడి నుంచి వాటర్ శాంపుల్స్, తర్వాత సాయిల్ శాంపుల్స్ కూడా కలెక్ట్ చేసి అది కూడా ఇక్కడికి తీసుకొచ్చి అది కూడా తిరుపతిలో మనకి ఒక ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ అని ఉంది. అక్కడ మనకి ఈ శాంపుల్స్ అనలైజ్ చేయడానికి తగిన ఫెసిలిటీస్ ఉన్నాయి. వాళ్ళతో కూడా మాట్లాడాం, వాళ్ళు కూడా దీనికి సహాయం అందిస్తారన్నారు కనుక ఈ శాంపుల్స్ అన్నీ అక్కడ మనం అనలైజ్ చేయడం జరుగుతుంది. బ్లడ్, యూరిన్ శాంపుల్స్ అన్నీ ఆంధ్ర మెడికల్ కాలేజీ నెఫ్రాలజీ డిపార్ట్మెంట్లో మనం ఇప్పుడు స్టార్ట్ చేసే ఒక స్పెషలైజ్డ్ ల్యాబొరేటరీలో ఇవన్నీ అనాలిసిస్ జరుగుతుంది. వాటర్, సాయిల్ శాంపుల్స్ వేరే చోట చేస్తాం. తర్వాత ఇవన్నీ కూడా అనలైజ్ చేసిన తర్వాత మన దగ్గర ఈ శాంపుల్స్ అన్నీ స్టోర్ చేయడం, మనం ఒక 25-30 సంవత్సరాల వరకు కూడా ఈ బ్లడ్, యూరిన్ శాంపుల్ స్టోర్ చేయడానికి తగిన అవకాశాలను ఇక్కడ క్రియేట్ చేస్తున్నాం.
తర్వాత ఇంకో నాలుగో ముఖ్యమైన అంశం ఏంటంటే ఇక్కడ ఈ ప్రజలందరిలో ఈ జెనెటిక్ అనాలిసిస్ కూడా కొంతవరకు చేస్తాం. చేత ఏదైనా జెనెటిక్ బ్యాక్గ్రౌండ్ ఉందా, ఇందువల్ల వీళ్ళకి మాత్రమే ఈ కిడ్నీ వ్యాధి వస్తుంది, ఈ టాక్సిన్స్ ఇక్కడ ఉన్న వాళ్ళకి ఏ రకంగా వీళ్ళ కిడ్నీస్ని డ్యామేజ్ చేస్తున్నాయి అన్నది మన జెనెటిక్ అనాలిసిస్లో కూడా కొంతవరకు బయటపడవచ్చు. అందువల్ల ఈ జెనెటిక్ అనాలిసిస్ అంతా కూడా ఆర్ఎన్ఏ సీక్వెన్సింగ్ అనే పద్ధతి ద్వారా జెనెటిక్ అనాలిసిస్ చేస్తాం.